Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీకంగా దేవునిలో ఎదుగుతూ ఉన్నారా? ఆశీర్వాద పదంలో నడుస్తూ ఉన్నారా? ప్రతిదినము దేవుడిస్తున్న వాగ్దానాలన్నీ కూడా తూచా తప్పక చూస్తూ ఉన్నారా? షేర్ చేస్తూ ఉన్నారా? పదే పదే వింటూ దేవుడిచ్చే బలము, దేవుడిచ్చే ప్రోత్సాహంతో ముందుకు కొనసాగుతూ ఉన్నారా? మీరు ధన్యులు, మీకు మేలే దేవుడు చేయబోతున్నాడు. ఈ దినము దేవుడు మనకు మేలుకరంగా ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యోహాను శుభవార్త పదహారో అధ్యాయము ఇరవయో వచనం చదువుకుందాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు దేవుడే ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే, మీరు దుఃఖిస్తారు, మీరు ప్రలాపిస్తూ ఉన్నారు, వేదన చెందుతూ ఉన్నారు, నేను నిశ్చయముగా చెప్తున్నాను, ఆ దుఃఖము సంతోషంగా నేను మారుస్తాను అంటున్నాడు. ఈరోజు దేనిని బట్టి దుఃఖిస్తున్నారు దేవుని బిడ్డలారా? దేవుడే వాగ్దానం చేస్తున్నాడు, దేవుడే దిగి వచ్చి ఈ మాట తెలియజేస్తున్నాడు. ఇది మనుషులు కాదు కానీ దేవాది దేవుడే ప్రతి ఉదయకాలం ఇస్తున్న ఆయన నోటి నుంచి వస్తున్న బలమైన వాక్కు. ఎందుకంటే మీ దుఃఖము దేనిని బట్టి, చదువును బట్టా, ఉద్యోగాన్ని బట్టా, వివాహాన్ని బట్టా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులను బట్టా, భర్తను బట్టా, లేకపోతే భార్యను బట్టా, పిల్లలను బట్టా, నీకున్న ఏ పరిస్థితిని బట్టి, వృత్తి వ్యాపారాలను బట్టా, ఒకవేళ నువ్వు ఏది చేయాలనుకుంటున్నా దానిలో ఒకవేళ దుఃఖము వేదన నీకు కలుగుతూ ఉన్నదా? నీ దుఃఖమంతా దేవుడు చూస్తున్నారు, నీ కన్నీరంతా దేవుడు చూస్తున్నారు. ప్రతి కన్నీటిని కూడా నేను తుడిచి దాన్ని సంతోషంగా మారుస్తానంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని దేవుడు తెలియజేయని రీతిలో ఈరోజు దేవుణ్ణి కలిగి ఉన్న మనం ధన్యులం. ఎందుకంటే మనకు ఒక ఆయన ఉన్నాడు, ఆదరించేవాడు, అద్భుతాలు చేసేవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు. ఆయన మనకుంటూ ఉండగా ప్రతిదీ కూడా నీకు రెట్టింపు ఘనత ఆశీర్వాదంతో దేవుడిస్తాడు. ఆయన నామ మహిమార్థంగా నువ్వు ముందుకు కొనసాగుతూ ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకుంటూ ఆయన మీదే ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నీకు అండగా ఉంటాడు, నీకు రక్షణ దుర్గంగా ఉంటాడు, నీకు ఆశ్రయముగా ఉంటాడు. కాబట్టి ఏ విషయాన్ని బట్టి కలవరపడొద్దు, దేనిని బట్టి ఏం జరిగిద్దో ఏమైద్దో అని కృంగిపోవద్దు. దేవుడే సెలవిస్తున్నాడు, నీ దుఃఖమంతా నేను సంతోషంగా మారుస్తానంటున్నాడు కదా. మరియా మార్తల యొక్క తమ్ముడు లాజరస్ చనిపోయినప్పుడు వాళ్ళు ఎంత దుఃఖపడుతూ ఉన్నారు, వాళ్ళు ఎంత వేదన చెందుతూ ఉన్నారు, కన్నీరు పెడుతూ ఉన్నారు. కానీ యేసయ్య వచ్చి ఏం చేశాడు? వారిని లేపి వారికి సంతోషాన్ని ఇచ్చాడు. వారి దుఃఖం ఎంతో దుఃఖం, ఎంతో వేదన. అట్లానే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దుఃఖాన్ని తీసివేసి దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు. నేటి దినాల్లో కూడా ఆయన అదే చెప్తున్నాడు, నేను మీకు తోడై ఉన్నా, దావీదు నాకు చూపిన శాశ్వతమైన కృప మీకును చూపిస్తాను. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, ప్రతి విషయాన్ని నాకు తెలియచేయండి, మీ చింత యావత్తు నా మీద వేయుడి, మీకు పూర్తి విశ్రాంతి, సంతోషము, సమాధానం మీకు ఇస్తానంటూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, సంతోషంతో ముందుకు కొనసాగుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారు, వారి పట్ల ఈ వాక్కులన్నీ నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి దుఃఖము, కన్నీరు, వేదన, లేమి, బాధ, కరువు, ఖడ్గము, చింత, వేదన ప్రతి వాటికి విడుదల కార్యం జరిగించయ్యా. అద్భుతాలతో, ఆశ్చర్య కార్యాలతో, సంతోషం, ఆనందంతో, నెమ్మదితో, పరిపూర్ణ విడుదలతో నీ నామానికి మహిమ తెచ్చుకొని లేపయ్యా, బలవంతులుగా లేపయ్యా, శక్తివంతులుగా లేపయ్యా. ప్రతి కార్యం, ఘన కార్యం, ఆగిపోయిన కార్యాలన్నీ జరిగించయ్యా. మెరకల్స్ ఆశ్చర్యంతో, అద్భుతంతో జరిగించయ్యా. ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్న ప్రతి డిపార్ట్మెంట్, పోలీస్ వారు, మిలిటరీ వారు, ఎడ్యుకేషనల్ వారు, గ్రామ సచివాలయ వారు, రైల్వే ఎంప్లాయీస్, బ్యాంక్ జాబ్ చేసే ప్రతి ఒక్క జాబ్ చేసే వారందరిని దీవించండి. వారి పనుల్లో ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు న్యాయం చేయనట్లుగా సహాయం చేయండి. వారి దుఃఖం ఉంటే అదంతా సంతోషంగా మార్చయ్యా. వృత్తి వ్యాపారాలను దీవించండి, చేతి పనులను ఆశీర్వదించండి, యథార్థవంతుని బలపంచ బలపరచయ్యా. మంచి చేసే వారికి మంచి చేయి నా తండ్రి. కీడు తలపెట్టు వారి హృదయాలు మార్చండి. ఉద్యోగం లేని వారు, వివాహం కాని వారు, చదువుకుంటున్న వారు, విడిపోయిన కుటుంబాలు, పిల్లలు లేని వారు ప్రతి ఒక్కరిని దర్శించి ఘన కార్యము, దుఃఖము సంతోషంగా మార్చయ్యా. భూములు కొనేవారు కొనాలి, స్థలాలు కొనేవారు కొనాలి, గృహాలు నిర్మించుకునేవారు నిర్మించుకోవాలి. కోర్టు కేసులు, గొడవలు, కొట్లాట్ల నుంచి విడుదల కార్యం జరిగించయ్యా. ఎన్ని అవసరతలు, అక్కర్లు, ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులతో ఉన్నారో వారి దుఃఖము సంతోషంగా మార్చబడాలి ఈ దినము. ఎన్ని ఆలోచనలు ఉన్నాయో వారి కోరిక సిద్ధింపచేసి ఆలోచన యావత్తు సఫలపరచయ్యా. ఈ ఉదయకాలం బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలపు వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఎంతమంది చూస్తున్నారో వారందరూ షేర్ చేస్తున్న వారు, లైక్ చేస్తున్న వారు, కామెంట్ చేస్తున్న వారందరికీ దీవెన వర్షం, ఆశీర్వాద వర్షంతో వారి దుఃఖం సంతోషంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకి లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, మంచిగా కామెంట్ చేస్తూ రిసీవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజంతా మీకు దీవెనకరంగా, మీ దుఃఖమంతా సంతోషంగా మార్చబడాలని మీ నిమిత్తం ప్రార్థిస్తూ ఈరోజంతా కూడా మీరు సంతోష ఆనందంతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ have a blessed day. Amen.